నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist Raghava. Welcome to RTV. Jogulamba Gadwal జిల్లాలో అనునిత్యం ఒక సంచలన వార్తలకైతే నిలయమైనట్టు తెలుస్తోంది. ఏదైతే మొన్న పేకాట స్థావరం పైన దాడులు నిర్వహించిన పోలీసులపై కొన్ని ఆరోపణలు రావడంతో ఆ వార్త కూడా సంచలనంగా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆ వార్తలకు అనుగుణంగా సంచలన ఆరోపణలు వచ్చిన తర్వాత, పోలీసులపైన ఆరోపణలు వచ్చిన తర్వాత కూడా జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు స్పందించి ఒక ఎంక్వైరీ అయితే డిఎస్పీతో కలిసి, ఒక అడిషనల్ ఎస్పీతో కలిసి ఒక ఎంక్వైరీ అయితే చేసినట్టు మనకు సమాచారం అందుతుంది. ఆ ఎంక్వైరీలో పూర్తి సమాచారం తీసుకొని వాస్తవంగా కూడా అక్కడ ఆరోపణలు నిజమైతే కనుక ఖచ్చితంగా వారిపై చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఎస్పీ అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా ఆ విషయాన్ని అటు చూస్తే తాజాగా అయితే బుధవారం రోజు రాత్రి అర్ధరాత్రి 1 గంట వరకు కూడా ఒక కళ్ళు దుకాణం, కళ్ళు డిపోలో ఒక సోదాలు అయితే నిర్వహించినట్టు మనకైతే వార్త అయితే తెలుస్తుంది. అయితే ఈ వార్త అయితే సంచలనంగా మారింది. అయితే ఈ దాడులు జరిగిన విషయాన్ని అయితే పూర్తిగా గోప్యంగా ఉంచారని చెప్పేసి ఎక్సైజ్ అధికారులపైన అయితే పలు ఆరోపణలు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే మనం ఈ విషయాన్ని తీసుకుంటే రాష్ట్రం అంటే రాష్ట్ర కార్యాలయ స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులకైతే కొంతమంది కేసులు అంటే ఇక్కడ కల్తీ కళ్ళు తయారవుతుందని చెప్పేసి కొంతమంది అయితే అక్కడ రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. అక్కడ స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులకైతే కొంతమంది కేసులు అంటే ఇక్కడ కల్తీ కళ్ళు తయారవుతుందని చెప్పేసి కొంతమంది అయితే అక్కడ రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. అక్కడ స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులకైతే కొంతమంది మీరు ఖచ్చితంగా వీటిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కొన్ని ఫిర్యాదులు అయితే చేసినట్టు మనకు తెలుస్తుంది. అయితే ఆ ఫిర్యాదుకి ఫిర్యాదు తీసుకున్న ఎక్సైజ్ శాఖ స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు మాత్రం బుధవారం రోజు మల్దకల్ మండలంలో ఉన్నటువంటి ఒక కళ్ళు డిపోలో సోదాలు నిర్వహించినట్లు కొంత ప్రధాన పత్రికలు అయితే ఒక వార్తలు అయితే వచ్చిన పరిస్థితి. ఆ వార్త పరంగా తీసుకుంటే అక్కడ కళ్ళు డిపో నిర్వహిస్తున్న ఒక రాజకీయవేత్త కావచ్చు, ఆయన ఆ వ్యక్తి పైన అంటే ఒక బడా నాయకుని పైన కూడా కేసు నమోదైనట్టు తెలుస్తుంది. అక్కడ భారీగా నిషేధిత వస్తువులు ఏవైతే ఆల్ఫాజోలం కావచ్చు, అదేవిధంగా షాక్రీన్ కావచ్చు, ఇంకా మిగతాయి కూడా కత్తి కల్లో కలిపే కొన్ని ఒక 3-4 పదార్థాలు కూడా అక్కడ లభ్యమైనట్టు ఎక్సైజ్ అధికారి శాఖ పోలీసుల ద్వారా మనకు సమాచారం అయితే అందింది. అయితే అక్కడ సమీపంలో ఉన్నటువంటి ఒక కళ్ళు దుకాణంలో కూడా 2-3 కళ్ళు దుకాణంలో కూడా స్పెషల్ టాస్క్ పోలీసులు కూడా తనిఖీలు నిర్వహించారు. దాంట్లో కూడా నార్కోటిక్ టెస్ట్లో కూడా కల్తీ కళ్ళులో ఉపయోగించిన పదార్థాలు అయితే మత్తు పానీయాలకు సంబంధించిన అవి లభ్యమవుతున్న డ్రగ్స్ యాక్ట్ కింద కళ్ళు డిపో నిర్వాహకుడితో పాటు కళ్ళు దుకాణంలో కళ్ళు అమ్మే వ్యక్తులు ఒక ముగ్గురు పైన కూడా నాన్ బెయిలబుల్ కేసులు నమోదన్నట్టు తెలుస్తూ ఉంది. అయితే ఆ కేసుకు సంబంధించి ఒకరిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్టు సమాచారం అందుతూ ఉంది. ఇంకా ముగ్గురు కూడా పరారులో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఆ వార్త ముఖ్యంగా వచ్చిన ఒక ప్రధాన పత్రికలో వచ్చిన వార్తనైతే మనం ఇప్పుడు చదువుతాం. అసలు ఏమి జరిగిందో పూర్తిగా ఆ పత్రికలు అయితే రాయడం జరిగింది, చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ సాక్షిలో వచ్చింది వార్త. సాక్షిలో కళ్ళు దుకాణాలపై ఎస్టీఎఫ్ అధికారుల దాడులు అని చెప్పేసి ఒక వార్త అయితే వచ్చింది. విచ్చలవిడిగా నిషేధిత మత్తు పదార్థాలు వినియోగిస్తున్నట్లు గుర్తింపు, బడా కళ్ళు కాంట్రాక్టర్పై కేసు నమోదు. ఇక ఈ వార్త పూర్తిగా చదువుదాం మనం. పూర్తిగా చదివి అసలు ఏముంది ఈ వార్తలు అనేది అయితే మనం చూద్దాం. విచ్చలవిడిగా నిషేధిత మత్తు పదార్థాలు వినియోగిస్తున్నట్లు గుర్తింపు, బడా కళ్ళు కాంట్రాక్టర్పై కేసు నమోదు. జోగులాంబ గద్వాల జిల్లాలో 10 ఏళ్ల కాలంలోనే కళ్ళు సామ్రాజ్యాన్ని విస్తరించి బడా కళ్ళు కాంట్రాక్టర్ అవతారం ఎత్తిన వ్యక్తిపై ఎక్సైజ్ శాఖ ఎస్టీఎఫ్ అంటే స్పెషల్ టాస్క్ ఫోర్స్ అధికారులు కేసు నమోదు చేయడం సంచలనంగా మారింది. వివరాల్లోకి వెళ్తే గద్వాలకు చెందిన civil supply contractor, market committee మాజీ చైర్మన్ అయిన ఒక బడా కళ్ళు కాంట్రాక్టర్ ఎలాంటి అనుమతులు లేకుండా మల్దకల్లో కళ్ళు డిపో ఏర్పాటు చేసి అదే మండలంలోని సుమారు 20 నుంచి 25 గ్రామాలకు కల్తీ కళ్ళు విక్రయిస్తున్న వ్యవహారంపై ఎక్సైజ్ శాఖ ఎస్టీఎఫ్ అధికారులకు ఫిర్యాదులు అందాయి. అయితే ఈ వార్త మొదట్లో చూసుకుంటే మాత్రం ఒక బడా అంటే చిన్న కళ్ళు కాంట్రాక్టర్గా అవతారం ఉన్న ఆయన బడా కళ్ళు కాంట్రాక్టర్గా అవతారం ఎత్తి కళ్ళు డిపోలను కూడా ఇప్పుడు శాసన స్థాయికి ఎదిగిన వ్యక్తి. అదేవిధంగా సివిల్ కాంట్రాక్టర్ అనేటువంటి సివిల్ సప్లై కాంట్రాక్టర్ అంటే ఆ వ్యక్తిపై కూడా కేసు నమోదు చేసిన ఒక సంచలనంగా మారిందని చెప్తున్నారు. అదే ఆయననే కాంట్రాక్టర్ మల్దకల్లో కళ్ళు డిపో ఏర్పాటు చేసి అదే మండలంలోని సుమారు 25 గ్రామాలకు కళ్ళు విక్రయిస్తున్న వ్యవహారంపై ఎక్సైజ్ శాఖ ఎస్టీఎఫ్ అధికారులకు ఫిర్యాదులు అందాయి. ఈ క్రమంలో బుధవారం హైదరాబాద్ నుంచి ఎస్టీఎఫ్ అధికారులు బృందం మల్దకల్ మండలంలోని ఇల్లీగల్ కళ్ళు డిపోతో పాటు సమీపంలోని కళ్ళు దుకాణాలపై ఆకస్మిక దాడులు నిర్వహించారు. కళ్ళు డిపోలో షాక్రిన్, ఆల్ఫాజోలం, సిహెచ్ వంటి నిషేధిత ప్రమాదకర మత్తు పదార్థాలు లభించగా డిపో నుంచి సరఫరా అయ్యే కళ్ళు దుకాణాల్లో కూడా తనిఖీలు చేపట్టారు. అక్కడ విక్రయించే కళ్ళు శాంపిల్స్ తీసుకుని ల్యాబొరేటరీలో పరీక్షలు నిర్వహించగా కళ్ళులో నిషేధిత మత్తు పదార్థాలు ఉన్నట్లు తేలింది. దీంతో కళ్ళు డిపో నిర్వహించే బడా కళ్ళు కాంట్రాక్టర్తో పాటు మరో ముగ్గురుపై నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేసినట్టు తెలుస్తుంది. ఇది చూస్తారు కదా, అక్కడ ఆ కళ్ళు డిపోలో అయితే బుధవారం వచ్చిన అధికారులు హైదరాబాద్ నుంచి ఫిర్యాదులంతా హైదరాబాద్ నుంచి వచ్చిన స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఎక్సైజ్ శాఖ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు రావడంతో అక్కడ ఎక్కడైతే కళ్ళు డిపో అక్రమంగా కళ్ళు డిపో ఉందో మల్దకల్ మండలంలో అక్కడికి వెళ్ళి తనిఖీలు నిర్వహిస్తే కళ్ళు డిపోలో షాక్రిన్, ఆల్ఫాజోలం సేట్ వంటి ప్రమాదకర పదార్థాలు అయితే మత్తు పదార్థాలు లభించినట్టు అధికారులు తెలిపినట్టు వార్త అయితే రాసింది. అయితే సమీపంలో ఉన్న కళ్ళు దుకాణాలలో కళ్ళు కూడా చెక్ చేయించడంతో, ల్యాబొరేటరీలో కళ్ళు చెక్ చేయడంతో అక్కడ నార్కోటిక్ టెస్ట్ నిర్వహించడంతో ఆ కళ్ళులో కూడా ఈ షాక్రిన్, ఆల్ఫాజోలం సీడ్స్ పదార్థాలు కూడా ఆ కళ్ళులో ఉన్నట్టు కూడా వాళ్ళు నిర్ధారించడం జరిగింది. నిర్ధారించిన అనంతరం కూడా ఆ డిపోను నిర్వహించే నిర్వాహకుడితో పాటు మరో ముగ్గురుపై కూడా నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేసినట్టయితే ఈ వార్త రాసింది. ఇక ముందే కిందికి వెళ్తే అక్రమంగా నడుతున్న పరారీలో కళ్ళు కాంట్రాక్టర్ అన్నది. అక్రమంగా నడుతున్న కళ్ళు డిపో నిర్వాహకులతో పాటు బడా కళ్ళు కాంట్రాక్టర్పై నాన్ బెయిలబుల్ కేసు నమోదు కావడంతో సదర్ కాంట్రాక్టర్ బుధవారం రాత్రి నుంచే పరారీలో ఉన్నట్టు తెలిసింది. దీంతో ఎస్టీఎఫ్ అధికారులు అందుబాటులో ఉన్న సాధారణ వ్యక్తులను అరెస్టు చేసి చూపెట్టారు. పరారులో ఉన్న సదరు కల్లు కాంట్రాక్టర్ తనపై కేసు ఎత్తేసుకునేలా తనకున్న రాజకీయ పలుకుబడిని వినియోగిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ప్రభుత్వంలో కీలకంగా ఉన్న ఓ నేతతో పైరులు చేస్తున్నట్లు సమాచారం అందుతుంది. అయితే ఆ ముగ్గురు పైన కేసు నమోదైన తర్వాత కూడా కల్లు కాంట్రాక్టర్ పైన కూడా నమోదు కావడంతో మల్దకల్ అక్రమంగా నిర్మిస్తున్న కల్లు డిపో నిర్వాహకులపై కూడా కేసు నమోదు కావడంతో ఆయన అక్కడి నుంచి పరారైన తెలుస్తుంది. అయితే ముగ్గురు మీద కేసు, నలుగురు మీద కేసు, ఈ నాన్ బెయిలబుల్ కేసు పెట్టారు. అయితే ఒకరిని అరెస్ట్ చేసి మిగతా వాళ్ళైతే పరారులో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఇక్కడ ఉంది కల్తీ కల్లు ఘటనలో ముగ్గురుపై కేసు. రాష్ట్ర నార్కోటిక్ ఎక్సైజ్ శాఖ పోలీసు అధికారులు నిర్వహించిన సంయుక్త దాడిలో బుధవారం రాత్రి ముగ్గురుపై కేసు నమోదు కాగా గురువారం ఒకరు రిమాండ్కు తరలించినట్టు పోలీసులు తెలిపారు. వారి కథనం ప్రకారం నార్కోటిక్ అధికారులు బుధవారం మల్దకల్ కల్లు డిపోతో పాటు దుకాణాలపై మెరుపు దాడులు నిర్వహించారు. కల్లులతో పాటు వ్యక్తుల నుంచి శాంపిల్ సేకరించారు. రాత్రి 1 గంట వరకు చర్యలు చేపట్టారు. మత్తుమందు కలిపినట్లు నిర్ధారణ కావడంతో కల్లు దుకాణం నిర్వాహకుడు ధర్మేష్ గౌడ్తో పాటు మరో ఇద్దరిపై కేసు నమోదు చేసినట్టు తెలిపారు. కాగా అధికారులు సమాచారాన్ని గోప్యంగా ఉంచడంతో పలు అనుమానాలకు తావిస్తోంది. అయితే ఈ ఘటనపై అధికారులు పూర్తి సమాచారం అయితే మీడియాకు అందించలేదని చెప్పేసి ఈ వార్త ప్రధాన సారాంశం. అదే చూస్తున్నాం మనం, నలుగురిపై కేసు అయినట్టు ఇక్కడ ఒక వార్త వచ్చింది. అయితే ఇక్కడ ముగ్గురుపై కేసు నమోదైనట్టు సాక్షిలో అయితే రెండు వార్తలు అయితే ఒకేసారి రాసింది. ఇక ఇదే విషయానికి సంబంధించి కూడా మరొక పేపర్లో కూడా వార్త వచ్చింది, అదేందో చూద్దాం ఒకసారి. వెలుగులో కూడా వచ్చింది, చిన్నగా ఇచ్చేది ఇట్లా. మల్దకల్ మండల కేంద్రంలోని బుధవారం కల్లు దుకాణాలపై నార్కోటిక్ స్టేట్ టాస్క్ ఫోర్స్ దాడులు నిర్వహించగా పాజిటివ్ రిజల్ట్ రావడంతో కల్లు షాప్ నిర్వాహకుడు ధర్మేష్ గౌడ్, పెద్దొడ్డి కేశన్న గౌడ్తో పాటు మరో వ్యక్తి కేసు నమోదు చేశారు. కల్లు దుకాణంలో సేకరించిన శాంపిళ్లలో కూడా మత్తు పదార్థాలు ఉన్నట్టు గుర్తించారు. ధర్మేష్ గౌడ్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించగా మరో ఇద్దరు వ్యక్తులు పరారీలో ఉన్నట్టు ఆఫీసర్లు తెలిపారు. అయితే వెలుగులో మాత్రం ముగ్గురు పైన కేసు నమోదైనట్టు రాసిర్రు. అదేవిధంగా ధర్మేష్ గౌడ్, ఇది ఇంకొక వ్యక్తి పెద్దోడి కేశన్న గౌడ్ అనే వ్యక్తులపై ఇద్దరిపై కూడా కళ్ళు దుకాణం నిర్వహించే వారిపై కేసు నమోదు చేసినట్టు వెలుగులో అయితే వచ్చింది. అయితే సాక్షిలో మాత్రం డైరెక్ట్గా కళ్ళు షాపు నిర్వాహకుడు, అదేవిధంగా రేషన్ సివిల్ సప్లై కాంట్రాక్టర్, మాజీ మార్కెట్ చైర్మన్పై కూడా నాన్ బెయిలబుల్ కేసు కావడంతో మొత్తం నలుగురు పైన కేసు అయిందని చెప్పేసి సాక్షి దినపత్రికలో వార్త రాసింది. నలుగురిపై కేసు కాక ఒకరిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించగా మరో ముగ్గురు పరారులో ఉన్నట్టు తెలుస్తుంది. చూస్తున్న మిత్రులారా, మొత్తమైన జోగులాంబ గద్వాల జిల్లాలో మాత్రం అసాంఘిక కార్యకలాపాలు అదేవిధంగా కల్తీలకు నిలయంగా మారుతున్నట్టు మనకు తెలుస్తుంది ఈ వార్తల ద్వారా. చూడాలి ఈ వార్తలపైన సంబంధిత అధికారులు ఏం చేస్తారు, ఈ వార్తలపైన స్పందించి ఎవరెవరిపైన కేసులు నమోదు చేస్తారో మనకు మున్ముందు తెలిసే అవకాశం ఉంది మిత్రులారా. ఇది ఈరోజు హాట్ టాపిక్ ఉన్నటువంటి న్యూస్. మిత్రులారా, ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు కూడా పంపించండి ఈ వార్తని. Thank you.